నెల్లూరు జిల్లా కలువాయి మండలం మాదన్నగారిపల్లి గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొన్నారు. ఎమ్మెల్యేకి స్థానిక టీడీపీ శ్రేణులు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన పంచాయతీలోని ఇంటింటికెళ్లి ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ కరపత్రాలను అందజేశారు. మాదన్నగారిపల్లి గ్రామంలో నూతనంగా టీడీపీ పార్టీ జెండాను ఆవిష్కరించి గోకులాలను ఎమ్మెల్యే ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి నియోజకవర్గం పరిశీలకులు జెన్ని రమణయ్య, కలువాయి మండల అధ్యక్షులు గోనుగుంట వెంకటేశ్వర నాయుడు, పెంచలకోన మాజీ trust board member Challa Raghuramireddy, Botta Hazrat Naidu, party నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీరు ఏ పనున్నా వచ్చినా కానీ ఐదు నిమిషాలు కూడా లేట్ లేకుండా చేసి పంపిస్తూ ఉన్నాం. మీరు కూడా అది గమనించాలి. ఏ రోజు ఎప్పుడు మా సొంత పనేం కాదు, పార్టీ పని చెప్పినప్పుడు పార్టీ పని చేసినప్పుడే మనం అందరం కూడా పార్టీ కట్టుబడి పార్టీలో పని చేయించుకోగలుగుతాం. మీరు పని చేయించుకుంటూ పార్టీ పని వచ్చినప్పుడు పక్కన పెడితే రేపు మళ్ళీ మీ పరిస్థితి కూడా అదే ఉంటుంది. ఎందుకంటే మీరు కూడా గమనించాలి. మీరు వచ్చి రాతలకి ఐదు నిమిషాలు లేట్ కాకుండా మీ సమస్యను పరిష్కారం చేసి వెంటనే పంపిస్తా ఉన్నాం. కానీ ఇప్పుడు మీ పని చూసి పనితనం చూస్తుంటే ఆ విధంగా లేదు. ఎందుకంటే కొంతమంది తిప్పుకుంటా ఉంటారు పది పన్నెండు సార్లు. ఇప్పుడు అర్థమవుతుంది ఎందుకు తిప్పుకుంటారా అని. అంటే ఆ విలువ తెలియాలని చెప్పనే తిప్పుకుంటారు వాళ్ళు కూడా. మనం తెలిసి తెలియకుండా ఇప్పుడు వెంటనే చేసేసాం కాబట్టి ఆ విలువలు తెలియడం లే. ఇన్ని రోజులైతే ఒకటో తారీఖు నుంచి ఈ రోజుకి మరి మీరు ఎన్ని పర్సెంట్లో ఉన్నారు? ముప్పై నాలుగు పర్సెంట్లో ఉన్నారు. నాలుగు కూడా లేదు, నాలుగు పర్సెంట్ కూడా ఉంది. టోటల్ ముప్పై నాలుగు పర్సెంట్లో ఉన్నారు. కొన్ని దగ్గరలో అయితే మూడు నాలుగు పర్సెంట్లే. కాబట్టి త్వరగా టైం కూడా లేదు, రేపటి నుంచి స్టార్ట్ చేసి మీరందరూ కూడా పూర్తి చేయాలని చెప్పనేసి మరీ మరీ కోరుకుంటా ఉన్నాం. ఒక ఊళ్ళో అయితే ఒకటే చేశారు. జనరామని కూడా ఆయన కూడా పిలిచి అడుగుతారు ఎందుకు చేయించలేకపోయారని, అన్నే కాదు. కాబట్టి దయచేసి అందరూ కూడా గమనించి ఒక గంట ఉదయం, ఒక గంట సాయంత్రం అయిపోద్ది. అది కూడా చేయలేకపోతే ఇంక మనం ఏం చేస్తాం చెప్పండి? పార్టీ పని, మా సొంత పని ఏం కాదు. కాబట్టి దయచేసి అందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పని కూడా కోరుకుంటూ, ఇదే పంచాయతీకి మనం చేసినటువంటి పనులు, పెన్షన్లు రెండు వందల యాభై మూడు ఇస్తా ఉన్నాం, వితంతు పెన్షన్లు ఎనభై ఐదు ఇస్తా ఉన్నాం, అదేవిధంగా వికలాంగుల పెన్షన్లు యాభై ఐదు, కళ్ళు కార్మికులు పదహైదు, ఒంటరి మహిళ మూడు, చర్మకారం చర్మకారుల పెన్షను అదే ఒకటి, కప్పు కార్మికులు నలభై మూడు, అదేవిధంగా డయాలసిస్ ఒకటి, డిఎంహెచ్ఓ పెన్షన్లు మూడు, అభయహస్తం ఒకటి, టోటల్గా నాలుగు వందల అరవై. టోటల్గా ఈ పంచాయతీకి మనం ఇస్తున్నటువంటిది ఒక.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం పది మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. ముప్పై రూపాయలకే పల్లి కాటన్ శారీ, నూట ఇరవై ఐదు రూపాయలకే షిఫాన్ శారీ, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల పల్కి కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, B R C centre, Nellore.